ముందుగా ఇందాక చెప్పాను తాండవ రిజర్వాయర్ గురించి. ముందుగా మా కమిటీ వాళ్ళందరూ మేలుకొని మొన్న పంటను కాపాడడం కోసం వాళ్ళ పడ్డ శ్రమ నేను చూశాను. ఎప్పుడు 24 గంటలు ఫోన్లో మాట్లాడి కూడా చచ్చాము మేము. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఆ కాలం కూడా చేయగలరు. మొత్తం మరి బ్రహ్మాండంగా పంటకు కావాల్సిన నీరు ఇచ్చారు. కొన్ని కొన్ని వెంటనే రిపేర్ చేశారు. సుమారు 8 కోట్ల రూపాయలు రిపేర్ కోసం ఖర్చు పెట్టాం. సంతృప్తికరంగా పంట పండించాం, రైతులకు ఇబ్బంది లేకుండా. ఇవాళ రిజర్వాయర్లో ఫుల్ వాటర్ ఉంది. పూర్వం ఒక పంట పండితే రిజర్వాయర్ ఖాళీ అయిపోయింది. వాటర్ని కూడా కాపాడారు, స్టోరేజ్ చేశారు. అంతే తాండవ మీద ఈ సంవత్సరం కూడా, ఈ సంవత్సరం బడ్జెట్ కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు, చూస్తున్నారు మీరు. ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు కూడా గతంలో జరిగాయి. అవి కూడా జరగకుండా రైతుకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దానికి రైతులు కూడా సహకరించవలసిన అవసరం ఉంది. మీరు ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నది ఉన్నట్టు రాస్తే మంచిది. లేనిది కూడా మీరు పెద్ద భూతద్దం చూపిస్తున్నారు. అందుకే స్టేజ్ మీద క్లియర్ చెప్పాను. మొన్న ఎరువుల విషయంలో మీరు చాలా డ్రామాలు ఆడారు ప్రెస్ వాళ్ళు. ఎరువులు లేవండి, ఎరువులు లేవండి. ఎంత ఎరువులు తీసుకొచ్చాను నేను, ఎంత అవసరం అది, ఎన్ని ఎకరాలకి ఉంది సాగు, ఎకరానికి ఎంత ఎరువులు కావాలా అన్నది మాకు తెలియదండి. దానికంటే ఎక్స్ట్రా 50% ఎక్స్ట్రా పెట్టాను. అయినా సరే మీ ప్రెస్లో అక్కడక్కడ నెగిటివ్ వార్తలు రావడం రాయొచ్చు, కానీ రైతులను రెచ్చగొట్టే రాతలు రాయకూడదు. మాకు ఏదో ఫ్రీడమ్ ఉంది ప్రెస్ కాబట్టి మా ఇష్టం వచ్చి రాస్తామంటే మాకు ఫ్రీడమ్ ఉంది కదా, కదా మా ఫ్రీడమ్ లేకుండా మీ ఫ్రీడమ్ ఉంటుందా? రాయండి, తప్పులు జరిగితే తప్పులని రాయండి. ఎవరన్నా నాయకులు తప్పు చేస్తే ఏకేయండి పట్టుకోండి, ఏ పార్టీ చూడకుండా. తప్పులు లేకుండా తప్పులు అని రాస్తే తప్పు. మరి అది కూడా మీరు కొంచెం గమనించవలసిన అవసరం ఉంది. మళ్ళీ ఏమనంటే అయ్యన పోయి ప్రెస్కి ఎగ్నిస్ట్ రాస్తుంటారు. జిల్లాలో కూడా పెద్దే, కానీ మనం మన నియోజకవర్గం మాట్లాడుతాం, జిల్లాలో మనకెందుకు? మన నియోజకవర్గంలో పెద్ద రిజర్వాయర్ ఇదే, 8,000 ఎకరాలు నీరు ఇచ్చేది. తర్వాత చిన్నది ఉంది, రమణాపల్లి రిజర్వాయర్లు ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, కానీ కొంత పెద్ద లేదు. దాన్ని కాపాడాల్సిన అవసరం మా అందరికీ ఉంది, రైతులకు ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నాకు అవకాశం వరకు డబ్బులు తీసుకొచ్చి తాండవ రిజర్వాయర్ని కాపాడడం కోసం నేను ప్రయత్నం చేస్తాను కూడా మేము ముందు మాటిస్తున్నాను. రెండోది ఏంటంటే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి natavar నుంచి తాండవ రోడ్డు ఇది తెలుసు మీకు. అది ఇంతకుముందు పంచాయతీరాజ్ రోడ్డు. అది పంచాయతీరాజ్ రోడ్డుకి జనవరి పంచాయతీ కాదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రోడ్డు. అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డబ్బులు లేకపోవడం వల్ల, బడ్జెట్ లేకపోవడం వల్ల రిపేర్ కూడా చేయలేకపోయారు. అంటే నేను వచ్చిన అన్నీ ఏం చేశారంటే, వాళ్ళ డబ్బులు లేవు, రోడ్డు వేయడం కష్టం కాబట్టి ఫస్ట్ ప్రయత్నం ఏం చేయాలంటే ఇరిగేషన్ నుంచి ఆర్ఎన్బికి మార్చేసాను దాన్ని. ఇప్పుడు ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రోడ్డు కదా, ఆర్అండ్బి రోడ్డు, అది జీవో కూడా వచ్చేసింది. అందుకే కొంచెం లేట్ అయింది, జీవో రావడం ఇవన్నీ కూడా లేట్ అయింది. మన ఆర్అండ్బి మినిస్టర్ గారు కూడా ఆ రోడ్డుకి 3,50,00,000 ఇచ్చారు. టెండర్ కూడా అయిపోయింది. రేపు ఒక వారం 10 రోజుల్లో స్టార్ట్ చేయడం. టెండర్ అయిపోతే టెండర్ కన్ఫర్మ్ అవ్వాలా, ఎవరో ఇద్దరు ముగ్గురు కాంట్రాక్ట్లు వేసారన్నారు, కన్ఫర్మ్ చేస్తే ఆ రోడ్డు స్టార్ట్ చేస్తారు. ఆ రోడ్డు ఎక్కడి వరకు అంటే అది కూడా చెప్తుంది క్లియర్గా, నాతవరం బోర్డర్ నుంచి, ఊరు బోర్డర్ నుంచి తాండవ యువతల హాస్టల్ ఉంది, ఎస్ఎస్సి స్కూల్ ఏదో ఉంది, అక్కడి వరకు వస్తుంది 3,50,00,000. తర్వాత సెకండ్ స్పెల్ ఏంటంటే ఈ రోడ్డు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బార్డర్ నుంచి జోగుంపేట వరకు వెళ్తుంది. అది సెకండ్ స్పెల్. ఈ స్పెల్లో రాదు. ఫస్ట్ స్పెల్లో మాత్రం 3,50,00,000 శాంక్షన్ అయిపోయింది, టెండర్ కూడా అయిపోయింది. అది ఒక నెల రోజుల్లో అది కూడా కొబ్బరికాయ కూడా వేస్తాను, అది కూడా అయిపోతుంది. నాకు కొంచెం అంటే రాష్ట్రం అంతా ఇచ్చారు, నాకు కూడా కొంత డబ్బు ఇచ్చారు, ఎందుకంటే రోడ్ల కోసమని. అందరు ఎమ్మెల్యేలు కూడా మరి స్పీకర్ అని గౌరవించి కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చారు మనకి. దాన్నేమో 24 కోట్లు ఇచ్చారు నర్సీపట్నం నియోజకవర్గానికి. మిగతా వాళ్ళందరికీ కొంత తగ్గించారు, కానీ నాకైతే నర్సీపట్నం నియోజకవర్గం 24 కోట్లు ఇచ్చారు. ఈ రోడ్లు ఏంటంటే విలేజ్ ఇంటర్నల్ రోడ్లు కాదు, village to village road, main road నుంచి విలేజ్కి వెళ్ళే రోడ్లు ఉంటాయి కదా, వాటికి డబ్బులు ఇచ్చారు. దాంట్లో మీ మండలానికి నిన్న నేను సంతకం పెట్టాను, నేను సాయంత్రం సంతకం పెట్టాను. మీ natavar మండలానికి 8,42,00,000 ఇచ్చారు మీ ఒక్క మండలానికి. కొత్తగా దాంట్లో ఈ 8,42,00,000 7 వర్క్స్ వస్తాయి. అంటే విలేజ్ సపోజ్ తుని రోడ్ నుంచి అలా లోపలికి విలేజ్, అది కొండ మీద ఉంది రోడ్డు, వెనకాల సుందరం వెనకాల విడిపోయింది కదా, అలాంటి రోడ్లన్నీ సెలెక్ట్ చేసి మొత్తం 7 వర్కులు తీసుకున్నాం. దానికి 8,42,00,000 రూపాయలు నిన్న సంతకం పెట్టి పంపించాను. ఈ త్వరలోనే ఇవి కూడా స్టార్ట్ చేస్తాం. ఇవి ఓన్లీ లింక్ రోడ్స్ అండి, విలేజ్ లోపల రోడ్లు కాదు. మళ్ళీ village
Internal roads, cement road.
Internal roads అంటే విలేజ్లో చిన్న చిన్న వీధుల్లో రోడ్లు ఉంటాయి కదా, అవి చాలా మటుకి 80, 70, 75% అయిపోయాయి.
Road 90% అయిపోతుంది సార్ మనకి.
90% అయిపోయి కొన్ని ఎక్కడ ఉంటారు, ఒక 5-9% ఉంటాయి అనుకోండి. అవి కూడా అయిపోతే ఇంకా విలేజ్ కూడా అయిపోయినట్టే. దానికి మళ్ళీ ఎన్ఆర్జిఎస్ గ్రాంట్ వస్తుంది. ఆల్రెడీ మాకు ప్రతిపాదనలు వచ్చే, ఆ ప్రతిపాదన కూడా ఇచ్చుకోమన్నారు. దాంట్లో మళ్ళీ మీ నాతవరం మండలానికి ఇంటర్నల్ రోడ్స్కి 5,20,00,000 ఇచ్చారు. దీంతో నాతవరం మండలంలో ఇక రోడ్లు ఉండవు నాకు తెలిసి, కానీ ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే పోయిన సంవత్సరం ఇంటర్నల్ రోడ్స్ అని చెప్పి నాతవరం కొంత డబ్బు ఇచ్చారు. ఎంత ఇచ్చాను సార్? ఐడియా ఉందా? సిమెంట్ లోపల
పెండింగ్ ఉండిపోయినాయి.
చెప్తాను, అది చెప్పడానికి మీటింగ్ పెట్టాను.
అదే.
మీ నాయకుల సంగతి చెప్పడానికే చెప్పాను. కొన్ని రోడ్లు ఇచ్చారు, అన్ని ఊర్లకి ఇంచుమించు కవర్ చేశారు. సంవత్సరం అయిపోయింది. అన్ని ఇంచుమించు చాలా 92% రోడ్లు అయిపోయాయి, బాగా చేశారు గ్రామాల్లో. కానీ 14 వర్కులు మాత్రం చేయలే నాయకులు. ఆ 14 వర్కుల తాలూకు కాస్ట్ ఎంత తెలుసా? 1,66,00,000 డబ్బు ఇచ్చి సంవత్సరం అయింది. కొన్ని గ్రామాలకు నాయకులు చేయలేదు. ఇప్పుడు నేను ఇస్తాను కదా 5,20,00,000 మళ్ళీ ఇస్తాను కదా. ఇప్పుడు ఈ 14 గ్రామాలకి ఇవ్వను. ఇది చేయనప్పుడు ఎందుకు ఇవ్వాలి? చచ్చిన ఇవ్వను. ఎవరు రికమెండేషన్ ఇవ్వను. సరే ఇచ్చాను, ఇచ్చిన దాన్ని చేసుకోలేదు నువ్వు. చేసుకున్నప్పుడు మళ్ళీ నీకెందుకు ఇవ్వాలా? చేసిన గ్రామాలు చాలా ఉన్నాయి, మళ్ళీ ఆ గ్రామాలకు ఇస్తాను, చేసిన గ్రామాలకు ఇస్తాను, చేసిన నాయకులకి ఇస్తాను. అరే మన రోడ్లు ఎందుకు ఇస్తాం రా? నేనేమో వాళ్ళు కాళ్ళు పట్టుకొని వీళ్ళు కాళ్ళు పట్టుకొని డబ్బులు తీసుకొస్తాంటే మీ రోడ్డు మీకు కావాలని మీరు చెప్పి మీరు అడిగితే ఇచ్చారు రోడ్డు. మీరు అడిగితే ఇచ్చిన రోడ్డు మీరు మీ ఊళ్ళో ఎందుకు వేయలేదు? సంవత్సరం నుంచి సంవత్సరం అయింది. మరి సంవత్సరం నుంచి నువ్వు రోడ్డు అయినప్పుడు నీకు ఆ ఊరి మీద ఇంట్రెస్ట్ ఏముంది నాయకులకి? వీళ్ళు నాయకులా? చేయనోడు నాయకుడా? డబ్బులు రాలేదని అడుగుతారు కొంతమంది. డబ్బులు ఇచ్చింది ఖర్చు పెట్టకపోతే ఎలా నాయకులు అవుతారు? అంటే నేను స్ట్రిక్ట్గా డెసిషన్ తీసుకున్నాను. సత్యనారాయణ గారు కాదు ఎవరు చెప్పినా సరే ఈ 14 వర్కులు ఏ గ్రామాలు ఉన్నాయో ఆగిపోయి ఆ గ్రామాలకు మాత్రం ఈ సంవత్సరం పైసా కూడా ఇవ్వనని చెప్పి మీ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాను. అది.